నిజంగా కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ కేటీఆర్ గారిని చూస్తే నవ్వాళ్ళు ఏవాళ్ళు అర్థం కాబట్టి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత ఆమెకు మంచి క్రమించినట్టు అవాకులు చెవాకులు ఇష్టం ఉన్న భాషలు ఇష్టం ఉన్న రైతులు రీతిలో ఏమీ తెలియకుండా కన్ను మిన్ను కన్ను మిన్ను కాకుండా ఆయన మాట్లాడుతున్న వైనాన్ని చూసినట్టయితే నిజంగా కూడా అధికారం కోల్పోయిన తర్వాత మతిక్రమించినట్టు అవుతుంది ఎక్కడ పడితే అక్కడ తన గత వైఖరిని మర్చిపోయి ఇవాళ మాట్లాడుకుంటూ వస్తుంది ఇవాళ దాని నిజంగా కూడా సిగ్గు అనిపిస్తుంది ఆయన అసలు మనిషైనా మానవత్వం ఉన్న మనిషైనా ఆయనకు చీము నెత్తురు లజ్జా సిగ్గు ఏమన్నా ఉన్నాయా లేవా అనేది కూడా నాకు అలా అనిపిస్తుంది ఎందుకంటే ఈ ఫోటో చూసిన తర్వాత ఈ ఘటనలు ఏదైతే ఏదో ఉన్నది లగచర్లపై ఉన్నత స్థాయిదానిదా లగచర్ల ఘటనపై కేటీఆర్ గారు ఆయన తెలంగాణ భవనం పిలిపించుకొని క్షతగాత్రులను పరామర్శిస్తాం ఒక ప్రతిపక్ష నాయకునిగా ఏదైనా జరిగితే పోయి పరామర్శించాలని మేము తప్పుబడ్డము ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీలకు కూడా పైన స్పందించేకు మానవ హక్కులపైన పౌర హక్కులపైన ప్రజాస్వామిక విలువలపైన వాడిని కాలరాచినప్పుడు మాట్లాడే హక్కు ఈ భారత రాజ్యాంగం కల్పించింది అందులో భాగంగానే ఆయన పోయి పరామర్శిస్తే తన దగ్గర పిలిపించుకొని మాట్లాడినా తప్పు లేదు కానీ గురువింద సామెత ఉంది ఇక్కడ తను చేసిన తన పరిపాలనలో పది సంవత్సరాల పరిపాలనలో తను ముఖ్యమంత్రిగా తన నాయన ముఖ్యమంత్రిగా తను నేనే ముఖ్యమంత్రిని అనుకొని ఉప ముఖ్యమంత్రిని అనుకొని నేనే ముఖ్యమంత్రి అనుకొని కాబోయే ముఖ్యమంత్రి అనుకొని వివరించిన తీరు పది సంవత్సరాలు ఆయన మంత్రిగా వెలుగబెట్టిన తీరులో ఆయన కాన్స్టిటెన్సీలోనే ఏ విధంగా అరాచకాలు జరిగినాయి ఏ విధంగా దాడులు జరిగినాయి ఇలా సభ్య సమాజం సిగ్గుతో తలవంచడానికి అనుకునే విధంగా ఏ విధంగా జరిగింది ఏ విధంగా ఈ ప్రాంతంలో ప్రజాస్వామికలను పౌర హక్కులను ఇలా కాలరాచనరు ఇవాళ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ఒక సామాన్య ప్రజలపైన తమ పౌర హక్కుల గురించి వాళ్ళ మాన ప్రాణాల గురించి వాళ్ళు మాట్లాడితే వాళ్ళపైన ఎలాంటి పైశాచిక దాడికి ఈ ప్రభుత్వం చేసిందనేది కూడా మరి వాళ్ళ నీళ్ళ గడ నీ స్వయంగా నీవు ప్రాతినిధ్యమవుతున్న నీరలలో గడనా ఇంకా చాలామంది గుండెల్లో తాకుతూనే ఉన్నది చాలామంది కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది వాళ్ళ వీళ్ళిద్దరి కడ కూర్తున్నారు గోపాలు కానివ్వండి ఇవాళ బాలరాజు కానివ్వండి ఇలా వీళ్ళు ఎవరు కూడా మంచంలో నుంచి కూడా లేవలేని స్థితిలో ఇలా మంచాలకు అయిపోయినారు వారిపైన వారు అనేక తిరిగి వేడుకున్నప్పటికీ కూడా కనీసం వారిపైన ఎంక్వైరీ చేసిన పాపాన కూడా పోలేదు ఇవాళ నీ యొక్క దుర్మార్గానికి దుష్ట పరిపాలనకు నీ యొక్క నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక పరిపాలనకు వాళ్ళు ఇక్కడ నిర్వర్తి సాక్ష్యం ఇక్కడ వాళ్ళు వాళ్ళందరూ కూడా నీ పైశాచిక దాష్టికానికి ఎలా వాళ్ళు ఇక్కడ సాక్ష్యం వాళ్ళంతా మాట్లాడడానికి సిగ్గు ఎగ్గు లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నామో నేను అడుగుతున్నా నీ పరిపాలనలో ఖమ్మంలో మిర్చి రైతులపైన ఏ విధంగా లాఠీ చేసినా మర్చిపోయిన ప్రజలు మీ పరిపాలనలో ఖమ్మంలో గిరిజన మహిళలను తల్లుల నుంచి బిడ్డలను వేరు చేసి పసి పాలు తాగే పసిపాపలను పక్కన పెట్టించి తల్లులను తీసుకెళ్లి జైలులో పెట్టిన సంఘటన మర్చిపోయిన వాళ్ళు కేటీఆర్ అని నడుపుతున్నవారు అప్పుడు జ్ఞాపకం రాలేదు ఈ దాష్టికాలు అల్లమా ఎవరై కుట్రలేవే ఆ రోజు ప్రజలు వాళ్ళ వాళ్ళ యొక్క డిమాండ్ నెరవేర్చాలని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా చేసిన మాకు మిర్చిదానికి పంట రావాలి మా పంటకు గిట్టుబాటు ధర రావాలని చెప్పి గిరిజనులు దున్నుకున్న భూములు మాయి మాకు కావాలి మమ్మల్ని తున్నుకోవాలని చెప్పి వాళ్ళు పోరాటాలు చేస్తే వాళ్ళపైన మీరు చేసిన ఘనత ఇది నీ ప్రాంతంలో నీ శిష్యులు ముక్కు పత్రాలని గిరిజన బాలికపై రేపులు చేస్తే వాళ్ళని ఎదుర్కొచ్చిన సిగ్గు లేదా కొంచెం కూడా నేను అడుగుతున్న వాళ్ళని గిరిజన బాలిక హాస్టల్లో ఇక్కడ హక్కు జరుగుతుంటే అనేక మంది మీడియా సంస్థలు బయటపడితే వాటిపైన కూడా స్పందించని ఒక రాయి గుండెని ఇదని చెప్పి చెప్తున్న వాళ్ళ నేను ఇవాళ నువ్వు మానవత్వం గురించి దాడిలో గురించి మాట్లాడేది నైతిక హక్కు నీకుందా అని చెప్పి నేను అడుగుతున్న వాళ్ళ అంతేకాదు మంచిర్యాల పట్టణంలో మాకు ఇల్లు కావాలని చెప్పి గిరిజన మహిళలు ఇళ్ళ కొరకు వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఇవాళ వాళ్ళు గుడిచలేసుకుంటే ఆ మహిళలను ఇవాళ చీరలు కూడా చే మాదిరిగా మీ అప్పటి పోలీస్ యంత్రాంగం చేసిన దాన్ని మర్చిపోయిన వాళ్ళని నేను ఇన్ని అకృత్యాలకు ఒడిగడి ఒడిగట్టి ఇన్ని అరాజక నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక విధానాలను అవలంబించిన మీరా ఇవాళ మాకు మా మాకు మాకు మా గురించి మాట్లాడేది ఆ నైతిక హక్కు మీకు ఉందా అని నేను అంటున్నా కేటీఆర్ గారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా నేను తిట్టదలుచుకుంటే ఇంకా తిట్టపురాలు చదువుతలేను కేటీఆర్ గారు ఆ పరికాలంలో అక్కడ ఎక్కువ నాయన కార్మికు తగ్గించు నేను పక్కా నేను పక్కా నేను భాషను కేటీఆర్ కాదు కేసీఆర్ కాదు వాళ్ళు అయ్యను మించిన వాటి భాష కూడా నేను మాట్లాడితే వాళ్ళు కలుసుకుంటే నేను ఇప్పటికే చెప్తున్నా వారి కుటుంబ సభ్యులకు పెద్దలను నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా వారి కుమారుణికి సంస్కారం నేర్పండి అని చెప్పి ఇటువంటి నేను ఇలా బాధపడుతున్న నిజంగా కూడా వాళ్ళ కుటుంబ పెద్దలు కేటీఆర్ గారిని ఇటువంటి నీచ సంస్కృతిలో నీచ సంస్కారంలో సంస్కారవంతంగా పెంచిన రా అని ఆలోచించుకోవాల్సి వస్తుంది ఇవాళ వారిపైన వినలేని గౌరవం పెద్దలపైన కానీ ఇటువంటి సంస్కార ఈ నుండి మీరు పెంచిన రా అనిపిస్తుంది ఇవాళ వీళ్ళ వీళ్ళ హయాంలోనే కదా ధర్నా చౌకులు బంద్ అయింది మళ్ళీ అదే మేము వచ్చిన తర్వాత ధర్నా చౌకని చేస్తే వీలయ్యా ధర్నా ధర్నాజకులు ధర్నాలు చేస్తారు సిగ్గుండాలి అన్నా ఇంత ప్రజాస్వామికంగా ప్రజలను ప్రశ్నించే హక్కులు మేము ఇస్తున్నాం ఇవాళ ఏ యొక్క సామాన్యుడు అధికారులపై దాడి చేయడానికి బండలు పట్టుకొని పోతారు పెద్ద పెద్ద బండలు కొంచెమన్నా ఆత్మవిమర్శనే చేసుకో అని చెప్పి అడుగుతున్నారు వేరే వాళ్ళను బదనాలు చేయాలని నీకు వ్యక్తులు ఎప్పటికైనా నీకే భూమి అవుతున్నాయి ఇవాళ ఎక్కడ కూడా ఆవేశమే ఎక్కడ ప్రభుత్వానికి పది నెలలుగాలే పట్టుమని పదకొండు నెలలుగాలే ప్రభుత్వాన్ని కూల్చాలే నేను కూర్చొని కూర్చోవాలి ఎంతమంది కొంపలు కూర్చాలి నువ్వు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది కుంపలు కూర్చున్నావు జిల్లా ప్రాంతంలో ఇలా వాళ్ళందరూ కూడా సంవత్సరానికి పరిమయం పరికి రాకుండా ఉన్నారు ఆ రోజు నీరుళ్ళ ఘటనకు నిరసనగా ఇక్కడ ఉన్న దళిత సంఘాలు హరిజన గిరిజన సంఘాలన్నీ కూడా ఇదే ఇక్కడ మన పెట్రోల్ పంపు వెనకాల వాళ్ళు నిరసన తెలపడానికి టెంట్లు వేస్తే ఆ టెంట్ల నామరూపాలు లేకుండా ఎత్తుకపోయింది మీరు నిజం కాదా నేను అడుగుతుంది వాళ్ళ ఇలా దళితుల గురించి దళితుల గురించి గిరిజనుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని నేను అడుగుతున్నా వీరినపెళ్ళి మండలంలో నా గోర్మాటి బిడ్డలు ఆ రోజు ప్రభుత్వ భూముల్లో వ్యవసాయం చేసుకుంటుంటే వాళ్ళను భూముల్లోకి ఎంటర్ కారేయకుండా నూట నలభై నాలుగు శిక్షణ పెట్టి వాళ్ళను కొట్టించింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్న వాళ్ళ ఇప్పటికైనా కేటీఆర్ గారు హెచ్చరిస్తున్న నేను ఇటువంటి దగుల్బాజీ మండలం మాట్లాడి ప్రజాస్వామ్యాన్ని కూడా అపహాస్యం చేసుకుని ప్రజాస్వామ్యానికి సిగ్గేస్తుంది ఇవాళ మీరు మాట్లాడే మాటలు చూస్తున్నట్టే అరే ప్రజాస్వామ్యాన్ని మమ్మల్ని ఇంత హీనంగా అయినా వాడుకుంటున్నా అని చెప్పి ప్రజాస్వామ్యమే సిగ్గుపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక ఆకులను పౌరాకులను పాటిస్తుంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదేలా చట్టాలు చూస్తూ ఊరుకోవేయాల చట్టానికి ఎవరు అతీతులు కాదు నీ పది సంవత్సరాల పరిపాలనలో నీకు నీ కుటుంబ సభ్యులు నీ వంది మారతలకు చట్టం అతీతంగా ఉండొచ్చు కానీ